హాయ్ ఫ్రెండ్స్, మొయ్యల చేపల పులుసు తయారు చేద్దాము. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, చింతపండు నానబెట్టుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, కొబ్బరి 2 టేబుల్ స్పూన్లు, అల్లము, చిన్నులపాయలు, చెక్క మొగ్గ, మెంతులు, గసాలు, కొంచెం జీలకర్ర. ఇవన్నీ వేయించి, బాగా వేయించి ఎర్రగా వచ్చేంత వరకు వేయించి ఇక లాస్ట్లో గసాలు వేద్దాము. ముందే వేస్తే మాత్రం త్వరగా వేగిపోతాయి కాబట్టి గసాలు లాస్ట్లో వేయించి ఇక మిక్సీ వేసుకుందాము. అల్లము, చిన్నులపాయలు పక్కకు తీసి కొబ్బరి వరకు మిక్సీ వేసేసి తర్వాత అల్లం చిన్నులపాయలు వేసి మిక్సీ వేసి పక్కన పెట్టుకోవాలి. గిన్నె పెట్టి స్టవ్ ముట్టించి గిన్నె పెట్టి ఆయిల్ వేద్దాము. 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేయిద్దాము. మంచిగా లైట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేయిద్దాము. పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి కట్ చేసిన ముక్కలు కూడా వేసాను. ఇప్పుడు కొంచెం మగ్గిపోయినాయి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేయించి బాగా మగ్గబెట్టాను. చింతపండు గుజ్జు కూడా రెడీ చేసుకున్నాను. ఈ చేపలు బాగా కడిగి శుభ్రం చేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, 4 స్పూన్లు కారం వేసాను. తర్వాత వచ్చేసి కొంచెం నూనె కూడా వేసి బాగా కలిపి పెట్టాను. ఇప్పుడు టమాటా మగ్గిపోయింది కదా, ఈ ముక్కలన్నీ ఇందులో వేసాను. బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ మసాలా కూడా వేయించి మొత్తం బాగా కలిపి 2 నిమిషాలు ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసాను. కొంచెం వాటర్ కూడా పోసి కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక పావు గంట ఉడికిన తర్వాత మళ్ళీ చూశాను. ఇక హైలో పావు గంట, సిమ్మిలో 10 నిమిషాలు ఉడికిస్తే టేస్టీ టేస్టీ మొయ్య చేపల పులుసు సూపర్గా ఉందండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర.